మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్టు మాసంలో కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, కన్యా రాశి వారి స్థితిగతులు ఈ నెల ఎలా ఉండబోతుంది గురుగారు, ఎలాంటి జాగ్రత్తలు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెలలో కన్యారాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పుకునే ముందు ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. శుక్ర గురువులు మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు ద్వితీయార్థంలో శుక్రుడు ఇరవై ఒకటవ తారీఖున కర్కాటక రాశిలోకి వెళ్ళటం, రవి బుధులు కర్కాటక రాశిలో ఉండటం, ద్వితీయార్థంలో రవి సింహరాశిలోకి సంచారం చేయటం, సింహరాశిలో కేతు యొక్క సంచారం, కన్యారాశిలో కుజుడి యొక్క సంచారం, శని మీనరాశిలో వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలో ఉండటం జరుగుతుంది. కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా కొంత అనుకూలంగా ఉంటుంది. అంటే శని వక్రగతిలో ఉండటం వల్ల అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ షష్ఠమాధిపతి మీనరాశిలో సంచారం చేయటం వల్ల, అది వక్రగతిలో ఉండటం వల్ల ఎవరైతే చెడ్డవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ఆగస్టు మాసంలో బయటపడిపోతారు. మన దగ్గర నటించే వాళ్ళు ఉంటారు కదా, మన సినిమా వాళ్ళని అనుకుంటాం. డైరెక్ట్ అక్కినేని నాగేశ్వరరావు గారు చెబుతుంటారు, ఆ సినిమా వాళ్ళే మేము ఏదో పాత్ర చేస్తున్నాం అనే అబద్ధాలే కదా అన్నట్టుగా. అలాగా నిజ జీవితంలో చెడు వాళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళ రాశి వాళ్ళకి. అంటే ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు తెలుసుకునే తెలిసిపోతుంది వాళ్ళకి. అంటే ఈయన జ్ఞానం రావటం కాదు రాశి వాళ్ళకి, ఆటోమేటిక్గా వాళ్ళు ఎదుటి వీళ్ళకి శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా బయటపడిపోతారు. అదొకటి. శత్రువులు బయటపడిపోవటం, వాళ్ళ దగ్గర నుంచి దూరం కావటం, బంధుమిత్రులతోటి అనుకూలంగా ఉండటం, అలానే బంధువులతోటి సఖ్యతగా ఉండే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే ఆరోగ్యపరంగా కొద్దిగా మెరుగయ్యే అవకాశాలు, సూచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ ముఖ్యంగా ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే కన్యారాశి వాళ్ళకి ఏకాదశ స్థానం రవి యొక్క సంచారం వల్ల ఆగస్టు ప్రథమార్థంలో ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, స్థానచలనం జరగటం, బదిలీలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రమోషన్లు, ఆర్థిక పరంగా సమస్యలు తొలగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బ్యాంకు లోన్లు వచ్చే అవకాశాలు, బ్యాంకు లోన్లే కాదు మొండి బాకీలు కూడా వసూలవుతాయి. మొండి బాకీలు అంటే మనం ఎవరైనా డబ్బు ఇచ్చామనుకోండి, మనం ఎవరికన్నా డబ్బు ఇచ్చిన తర్వాత ఈ పర్సన్ మనకి జీ లైఫ్లో ఇవ్వడు అనుకునే వ్యక్తులు ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తారు. అది ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ ఇందులో. అయితే ఇక్కడ రాశ్యాధిపతి బుధుడు కూడా బాగున్నాడు. కన్యారాశికి రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు కూడా లాభంలో ఉన్నాడు. లాభంలో ఉండటం వల్ల వ్యాపారం బాగా సాగుతుంది వీళ్ళకి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎక్కువ మంది రావటం, నూతన వ్యాపారాలు చేయాలని ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. పాత రోజుల్లో ఏదైతే వ్యాపారం సాగకుండా ఉన్న వ్యక్తులైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా మంచి ఆలోచనతోటి, మంచి ప్రణాళికాబద్ధంగా, మంచి ప్లాన్ తోటి వ్యాపారాన్ని చేసే అవకాశం ఉంటుంది. అంటే లాభం కలుగుతుంది. అలానే ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా పరిపుష్టికరంగా ఉంటారంటే బాగా ఉంటారని అర్థం. ఫైనాన్షియల్ గ్రోత్, ఫైనాన్షియల్ ఇంక్రీజ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇంక్రీజ్ జరుగుతుంటుంది, ఆర్థిక పరంగా సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి దశమ స్థానంలో గురువు బాగున్నాడు కదా గురువు గారు అని అనొచ్చు. అంటే కన్యారాశి వాళ్ళకి యాక్చువల్గా శని బాగుంటాడు, రవి బుధులు కూడా బాగున్నారు. కానీ దశమంలో గురువు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. ఆర్థికంగా ఉండే విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి పరిస్థితులు, ఎవరో డబ్బు తీసుకోవటం, మళ్ళీ ఇవ్వలేకపోవటం, ఇటు డబ్బు రాబడి జరుగుతుంటుంది, వెళ్ళటం కూడా జరుగుతుంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అవుట్ గోయింగ్, ఇన్కమింగ్ అంటారు చూసారా, డబ్బు రావటం పోవటం, డబ్బు రావటం పోవటం, వాటిని కొద్దిగా మనం బంధించాలి, డబ్బు ఎక్కడొక్కడ పొదుపు చేసుకోవటానికి. అలానే విద్యార్థులు కొంత చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో, ట్రాన్సాక్షన్ విషయంలో కూడా కొద్ది జాగ్రత్త ఉండాలి. అలానే దశమ స్థానంలో శుక్రగ్రహం ఈ ఎలా ఉంటుంది? శుక్రుడు వల్ల వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే గతంలో ఏదైతే సంబంధాన్ని వదిలేశారో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ సంబంధం వచ్చి కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ సంబంధం కలవటమే కాదు, అన్ని రకాలుగా వాళ్ళకి ఫైనాన్షియల్ పరంగా కొంత గ్రోత్ అనేది పెరుగుతుంటుంది. కానీ ఆ గ్రోత్లో ఖర్చు చేయకూడదు. దేనికి దానికి దేనికి పడితే దానికి ఖర్చు చేయకుండా ఉండటం మంచిది. అయితే సో వీళ్ళకి ఏమిటంటే ఈ రాశి వాళ్ళకి రవి బుధులు బాగున్నారు, శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. గురువు ఆర్థిక పరంగా ఖర్చు చేస్తుంటాడు. అంటే ఒక గ్రహం బాగా ఇస్తుందంటే ఇంకో గ్రహం తగ్గించడానికి కూడా ఉంటుంది. అలాంటి విషయాల్లో కొద్దిగా మనం పొదుపు పాటించడం చాలా మంచిది. అలానే ఈ రాశి వాళ్ళ కేతు పన్నెండవ స్థానంలో కేతు ఉంటే కొంత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, కానీ మానసికంగా ఆందోళన బాగా పెరుగుతుంది, మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అలానే జన్మంలో కుజుడున్నాడు. అంటే తృతీయాధిపతి అయిన కుజుడు జన్మంలో ఉండటం వల్ల కూడా తృతీయాధిపతి అయ్యాడు, ఇక్కడ అష్టమాధిపతి అయ్యాడు.
సోదరుల మధ్యలో అన్యోన్యంగా ఉండే అవకాశం లేదు. ఏదో రకమైన డిస్ప్యూట్స్, ఏదో రకమైన ప్రాబ్లం, కోర్టు సమస్యలు, భూ వివాదాలు, ఇళ్ళు కొనుగోలు చేయాలని ఒక ఉద్దేశంతో వెళ్తే ఆ బిల్డర్స్ తోటి, బ్యాంక్ లోన్ లోన్ ఇచ్చే అతనితోటి, అలానే ఆ ఇల్లు ఏదైతే అమ్మే వ్యక్తితోటి గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గొడవలు పెట్టుకోకుండా మొళ్ళ మీద గుడ్డ వేసాం, ఆ టవల్ని ఆ కండువాన్ని ఎలా తీసుకోవాలనేది ఆలోచన చేయాలి. వీళ్ళు చేయాల్సిన ప్రయత్నం అంటే భూ వివాదాలు కానీ, అగ్రికల్చర్ కానీ, రైతులు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళు కానీ కొద్దిగా బహుజాగ్రత్తగా ఉండటం మంచిది. ఏదైనా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా కూడా నిజాన్ని తెలుసుకుంటే మన జీవితం ధన్యమైపోతుంది. చాలామంది కూడా గోచారరీత్యా చెప్పే ఫలితాల్లో గురువుగారు నాయకంటి గారు నా రాశిఫలం బాగా చెప్తే ఈ సంవత్సరం నేను ముఖ్యమంత్రి అవుతాను రేవంత్ రెడ్డి గారి తర్వాత, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి తర్వాత, ఈ మోడల్లో ఆలోచన చేసే వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. కారణం ఏంటంటే నెగిటివ్ అనేది తెలుసుకొని దానికి పరిహారం కానీ దానికి ఆలోచన విధానం కానీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి నెగిటివ్ చెప్పామంటే రెండు రకాల పరిహారాలు ఉంటాయి. ఆధ్యాత్మిక పరిహారము ఉండొచ్చు, మానసికంగా మన పరిహారం కూడా ఉండొచ్చు. ఇటు వెళ్ళకూడదయ్యా, ప్రయాణం చేయకూడదు అంటే ఆ రోజు చేయకుండా ఉంటే మంచిది. ఏదో అర్జెంటు పరిస్థితులు తప్పదు, కానీ అనవసరమైన పరిస్థితుల్లో మనం చాలా జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు, కొంత జాగ్రత్త పడాలి. ఇచ్చినా స్మాల్గా ఇవ్వండి అంటే అది వేరే విషయం. అలాంటివి మన వాళ్ళు పాటించాలి. పాటించామనుకోండి అదృష్టం దానంతటికి దానికే కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనలు చేసి ముందుకెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే కన్యారాశి వాళ్ళు అనుకూలంగా ఉంటుంది.
ఈ మాసంలో గురుగారు విశేషంగా ఎలాంటి పరిహారాలు బాగా కలిసి వస్తాయి అంటారు వాళ్ళకి?
కన్యారాశి వాళ్ళు తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. దానిలో అమ్మవారి యొక్క ఆరాధన అంటే అమ్మవారి యొక్క ఏ అమ్మవారిని ఆరాధన చేయాలి అంటే ముఖ్యంగా దుర్గా అమ్మవారిని ఆరాధన చేయాలి. దుర్గా అష్టోత్తర శతనామావళి దుర్గా పూజ చేయాలి. సుదర్శనుని ఆరాధన చేయాలి. సుదర్శన భగవాను మహావిష్ణువు రూపమైన సుదర్శను ఆరాధన చేయటమే కాకుండా తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కందులు ఉలవలు దానం ఇవ్వాలి. ఇవ్వటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దానం చేయటం వల్ల కూడా వాళ్ళకి సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నియమాలు పాటిస్తే సరిపోతుంది అయ్యా.
ఓవరాల్గా ఈ రాశి వారికి ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.